మే ఏడవ తారీఖు బుధవారం నాడు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ సివిల్ మాక్ డ్రిల్స్ను నిర్వహించండి. ఒకవేళ యుద్ధం వస్తే పౌరులు ఎలా వ్యవహరించాలి, పాక్ ముష్కరులు అటాక్ చేస్తే పౌరులు తమను తాము ఎలా కాపాడుకోవాలి, విపత్కర సమయాల్లో ఎలా వ్యవహరించాలి, స్వీయ రక్షణ కోసం ఏం చేయాలి వంటి అంశాల్లో అవగాహన కల్పిస్తూ మాక్ డ్రిల్స్ను అన్ని రాష్ట్రాల్లోనూ చేపట్టాలి అంటూ కేంద్ర ప్రభుత్వం రెండు రోజుల క్రితం ఓ కీలక సూచన చేసిన సంగతి తెలుసు కదా. దేశవ్యాప్తంగా ఈ ప్రకటన తీవ్ర చర్చనీయాంశం కావడంతో పాటుగా pakistan కూడా ఈ ప్రకటన విషయం చేరింది. దీంతో భారత్ త్వరలో ఏదో గట్టిగానే చేయబోతుందంటూ pakistan అనుమానాలు వ్యక్తం చేసింది. మే ఏడవ తారీఖున అసలు వీళ్ళేం చేయబోతున్నారో చూద్దామంటూ మాక్ డ్రిల్స్ మీదే pakistan నిఘా వర్గాలు కూడా దృష్టి పెట్టాయి. మే ఏడవ తారీఖున భారత్లోని అన్ని రాష్ట్రాల్లోనూ అసలేం జరగబోతుందో చూద్దామంటూ pakistan ప్రభుత్వాధినేతలు కూడా కళ్ళప్పగించి మరీ చూస్తూ ఉండిపోయారు. నిజానికి భారత్కు కావాల్సింది అదే. మాక్ డ్రిల్స్ అంటూ భారత్ చేసిన ఓ ప్రకటన పాక్ దృష్టి అంతా కూడా ఆ మాక్ డ్రిల్స్ మీదే ఉండిపోయేలా చేసింది. శత్రు సైనికులందరూ ఈ మాక్ డ్రిల్స్ గురించే ఆలోచించేలా చేసింది. సరిగ్గా అదే సమయంలో భారత్ ఊహించని దాడి చేసింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో చేసిన భారత్ ప్రతీకార దాడులు పాక్ వెన్నులో వణుకు పుట్టించాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా తొమ్మిది ప్రాంతాల్లో భారత్ దాడులు చేసింది. ఉగ్రవాదులకు స్థావరాలుగా ఉన్న ఆ తొమ్మిది ప్రాంతాలపై మిస్సైళ్లతో విరుచుకుపడింది. pakistan లోని నాలుగు ప్రాంతాలపై, పాక్ ఆక్రమిత kashmir లోని ఐదు ప్రాంతాలపై భారత్ మెరుపు దాడులు చేసి ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసింది. జైషే మహమ్మద్కు చెందిన నాలుగు క్యాంపులు, లష్కరే తోయిబాకు చెందిన నాలుగు క్యాంపులకు తోడుగా మరో రెండు హిజ్బుల్ ముజాహిద్దీన్ శిబిరాలు కూడా ఈ తొమ్మిది ప్రాంతాల్లో ఉన్నాయి. బహవల్పూర్లోని మర్కజ్ సుబాన్ ఉగ్రస్థావరం, మరిద్కేలోని మర్కాజ్ తోయిబా ఉగ్రస్థావరం, సియల్కోట్లోని మెహమూనా జోయా ఉగ్రస్థావరం, కోట్లీలోని మర్కాజ్ అబ్బాస్ ఉగ్రస్థావరం, అదే కోట్లీలోని మర్కర్ రహీల్ షహీద్ ఉగ్రస్థావరం, ముజఫరాబాద్లోని షవాయ్ నల్లాహ్ ఉగ్రస్థావరం, బర్నాలాలోని మర్కాజ్ అహ్లే హదీస్ ఉగ్రస్థావరం, ముజఫరాబాద్లోని సైద్నా బిలాల్ ఉగ్రస్థావరం, తెహ్రాకలాల్లోని సర్జల్ ఉగ్రస్థావరాలపై భారత్ మెరుపు దాడులు చేసింది. మంగళవారం అర్ధరాత్రి సరిగ్గా ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకు భారత్ చేసిన ఈ దాడుల్లో ఎనభై మందికి పైగా పాక్ ఉగ్రవాదులు మరణించినట్టుగా భారత్ ఆర్మీ అధికారికంగా ప్రకటించింది. అయితే మంగళవారం అర్ధరాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకు భారత్ మెరుపు దాడులు నిర్వహించిన తర్వాత బుధవారం తెల్లవారుజామున లోపే కొన్ని కీలక పరిణామాలు చకచకా జరిగిపోయాయి. pakistan లోని ఉగ్రవాద శిబిరాలపై భారత్ మెరుపుదాడులు నిర్వహించిన మరుక్షణమే సరిగ్గా మంగళవారం అర్ధరాత్రి ఒంటి గంట యాభై ఒక్క నిమిషాలకు ఐదంటే ఐదే పదాల్లో ఇండియన్ ఆర్మీ అధికారిక ఎక్స్ ఖాతా నుంచి ఓ పోస్ట్ వెలువడింది. జస్టిస్ is served, జై హింద్ అనే పదాలను రాసి పహల్గామ్ టెర్రర్ అటాక్ అంటూ ఓ హ్యాష్ ట్యాగ్ను కూడా ఆ పోస్టులో జత చేసింది. ఆపరేషన్ సింధూర్ అనే పేరును రాసి ఉన్న ఫోటోను కూడా అదే పోస్టులో ఇండియన్ ఆర్మీ పోస్ట్ చేసింది. అయితే ఈ దాడులు చేయడానికంటే ముందే అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల సమయంలో, అంటే భారత్ ఈ దాడులు చేయడానికంటే ముందే సరిగ్గా ఇరవై నిమిషాల ముందు ఓ వీడియోను అదే ఎక్స్ ఖాతాలో ఇండియన్ ఆర్మీ పోస్ట్ చేసింది. Ready to strike, train to win అంటే దాడులు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, గెలిపే లక్ష్యంగా ట్రైనింగ్ తీసుకున్నామంటూ ఆ వీడియో పోస్ట్లో మెసేజ్ను ఇండియన్ ఆర్మీ రాసుకొచ్చింది. బుధవారం నిర్వహించబోయే మాక్ డ్రిల్స్ను ఉద్దేశించే ఆ పోస్టును ఇండియన్ ఆర్మీ చేసి ఉంటుందని అంతా అనుకున్నారు. కానీ ఆ పోస్టు పెట్టిన ఇరవై మూడు నిమిషాలకే ఆపరేషన్ సింధూర్ను స్టార్ట్ చేసి పాకిస్తాన్ను ఊహించిన దెబ్బ కొడుతుందని ఆ దేశం కూడా ఊహించలేకపోయింది. ఇక ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత్ ప్రతీకార దాడి చేసిన కొద్ది నిమిషాలకే భారత ప్రభుత్వం నుంచి ఓ బ్రీఫ్ స్టేట్మెంట్ వెలువడింది. pakistan మిలిటరీపై కానీ పాకిస్తాన్లోని సాధారణ ప్రజలపై కానీ ఇండియన్ ఆర్మీ ఎటువంటి దాడులు నిర్వహించలేదు. పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలపైనే భారత్ దాడులు నిర్వహించింది. పాక్ ఆర్మీపై దాడులు చేయటం మా లక్ష్యం కాదు, ఉగ్రవాదుల ఏవైతే మా లక్ష్యం, చాలా సంయమనంతో వ్యవహరించి మరీ సెలెక్టెడ్ ప్రాంతాలపైనే మేము దాడులు చేశాము అంటూ భారత ప్రభుత్వం నుంచి ఓ ప్రకటన వచ్చింది. ఆ తర్వాత కొద్ది నిమిషాలకే భారత్ తెలివిగా వ్యవహరించి మరీ అమెరికా గడ్డపై ఓ కీలక ప్రకటన చేసింది. వాషింగ్టన్లోని భారత్ ఎంబసీ నుంచి భారత దౌత్యవేత్తలు ఓ ప్రకటన చేశారు. పహల్గామ్ అటాక్స్ చేసిన వాళ్ళ స్థావరాలను భారత్ గుర్తించింది. pakistan భూభాగంలో వాళ్ళు ఉన్నట్టు గుర్తించి వారిపై భారత్ దాడులు చేసిందంటూ అమెరికా గడ్డపైనే భారత ప్రతినిధుల నుంచి ఈ ప్రకటన చేసి మరీ ప్రపంచం దృష్టికి ఈ దాడుల విషయాన్ని భారతే స్వయంగా తీసుకెళ్లింది. అంతేకాదు, అమెరికాను కూడా ఈ దాడుల విషయంలో స్పందించేలా, ట్రంప్ కూడా ఈ విషయంలో రెస్పాండ్ అయ్యేలా భారత్ తెలివైన ఎత్తుగడ వేసింది. పాకిస్తాన్లోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై దాడులు చేయడానికి భారత్ అత్యాధునిక యుద్ధ సామాగ్రిని బయటకు తీసింది. స్కాల్ప్ క్రూయిజ్ మిసైల్తో పాటుగా హామర్ బాంబులను కూడా బయటకు తీసి మరీ పాకిస్తాన్ను కోలుకోలేని దెబ్బతీసింది. పహల్గామ్ అటాక్స్ తర్వాత త్రివిధ దళాధిపతులతో వరుస మీటింగులతో బిజీగా గడిపిన ప్రధాని modi ఆపరేషన్ సింధూర్ను దగ్గరుండి మరీ పర్యవేక్షించారు. రాత్రంతా నిద్రపోకుండా ఇండియన్ ఆర్మీ ఉన్నతాధికారులతో కలిసి ఈ అటాక్స్పై ఎప్పటికప్పుడు వివరాలను తెలుసుకుంటూ ఉన్నారు. ఐడెంటిఫై, ట్రాక్ అండ్ పనిష్ అనే సూత్రాల ఆధారంగా మన చర్యలు ఉండాలంటూ modi ఇచ్చిన సూచనల వల్లే పహల్గామ్ అటాక్స్ జరిగిన వెంటనే భారత్ ప్రతీకార దాడులు చేయకుండా ఇన్నాళ్లు ఓపికగా ఎదురు చూసింది. ముందుగా ఉగ్రవాదుల కదలికలను గుర్తించింది. వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు, వాళ్ళ స్థావరాలు ఎక్కడ ఉంటున్నాయనేది ఆరా తీసింది. వాళ్ళ కదలికలను ట్రాక్ చేసింది. ఆ తర్వాత పక్కా సమాచారంతో శత్రుదేశ కళ్ళు గప్పు మరీ అటాక్ చేసిన తీరుపై దేశమంతటా ప్రశంసల వర్షం కురుస్తుంది. తొమ్మిది ఉగ్రవాద శిబిరాలపై భారత ఆర్మీ దాడులు నిర్వహించిన విషయాన్ని pakistan ప్రభుత్వం కూడా అధికారికంగా ప్రకటించింది. అయితే ఈ దాడుల్లో చనిపోయింది ఉగ్రవాదులని భారత్ చెప్తుంటే pakistan మాత్రం సాధారణ పౌరులపై దాడులు జరిగాయని, చిన్నపిల్లలు, మహిళలు కూడా ఈ దాడుల్లో చనిపోయారంటూ pakistan అధికారికంగా చెప్పుకొచ్చింది. అదే సమయంలో పాక్ ప్రధాని షరీఫ్ కూడా ఈ దాడులపై రియాక్ట్ అయ్యారు. భారత దాడులను యుద్ధ చర్యగానే భావిస్తున్నామని స్పష్టం చేసిన ఆయన సాధారణ పౌరులపై భారత్ దాడులు నిర్వహించడం దారుణమని వ్యాఖ్యానించారు. భారత్ చేసిన ఈ చర్యకు గట్టి బదులు తీర్చుకుంటామంటూ వ్యాఖ్యానించి మరీ భారత్ చేసిన దాడులను చిన్నవిగా చేసి చూపించడానికి ప్రయత్నించారు. అక్కడ అసలు ఉగ్రవాదుల స్థావరాలే లేవన్నట్టుగా ఆయన కామెంట్లు చేశారు. ఇక భారత్ దాడులు చేసిన తర్వాత సరిహద్దుల్లో ఉన్న pakistan ఆర్మీ రెచ్చిపోయింది. విచక్షణ రహితంగా భారత్ సరిహద్దుల్లో నియంత్రణ రేఖ వద్ద pakistan సైన్యం దాడులు చేసింది.
pakistan ఆర్మీ చేసిన ఈ కాల్పుల్లో జమ్మూ కాశ్మీర్కు చెందిన పది మంది పౌరులు చనిపోయినట్టుగా భారత్ కూడా స్పష్టం చేసింది. అయితే pakistan వెర్షన్ మాత్రం పూర్తిగా వేరుగా ఉంది. భారత్పై యుద్ధ విమానాలతో రెచ్చిపోయినట్టుగా, మిస్సైళ్లతో దాడులు చేసినట్టుగా పాత ఫోటోలను కొత్తగా ప్రజెంట్ చేసి మరీ pakistan మీడియాలో వార్తలను ప్రసారం చేసుకోసాగారు. పాక్ ప్రతీకార దాడుల్లో ఇరవై ఐదు మంది భారత పౌరులు చనిపోయారని, మరో యాభై మంది తీవ్రంగా గాయపడ్డారంటూ pakistan ప్రభుత్వం ఘనంగా చెప్పుకొస్తోంది. అయితే ఈ వార్తలన్నీ ఫేక్ అని, ఆ ఫోటోలన్నీ పాతవేనంటూ చివరకు pakistan పౌరులు కూడా వాటిని నమ్మడం లేదంటూ సోషల్ మీడియాలో pakistan ట్రోల్స్ మొదలయ్యాయి. పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలను మాత్రమే భారత్ టార్గెట్ చేసింది, ఉగ్రవాదులను మాత్రమే ఏరి పారేసింది. కానీ pakistan మాత్రం పది మంది జమ్మూ kashmir పౌరులను పొట్టన పెట్టుకుంది. అమాయక ప్రజలపై దాడులు చేయటం హేయం, పౌరులను లక్ష్యంగా చేసుకుని దాడులు చేయటం నీచమంటూ జమ్మూ kashmir ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా ఓ ప్రకటనలో తెలిపారు. భారత్ pakistan దేశాల మధ్య యుద్ధ వాతావరణం ఉన్న నేపథ్యంలో ముందస్తు భద్రతా చర్యల రీత్యా భారతదేశంలోని పలు ప్రాంతాల్లో విమానాలను బంద్ చేసింది, ఎయిర్పోర్టులను మూసేసింది. ధర్మశాల, లేహ్, జమ్మూ, శ్రీనగర్, అమృత్సర్ ప్రాంతాలతో పాటుగా ఉగ్రదాడుల ముప్పు ఉన్న విమానాశ్రయాలను భారత ప్రభుత్వం మూసేసింది, రాకపోకలను బంద్ చేసేసింది. అంతేకాదు, kashmir ప్రాంతాల్లోని స్కూళ్లను, కాలేజీలను బంద్ చేయాలని ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈ మొత్తం వ్యవహారం అంతా కూడా బుధవారం తెల్లవారుజాములోపే జరిగింది. అయితే భారత ప్రభుత్వం చేసిన ప్రతీకార దాడులపై ట్రంప్ ఊహించని రీతిలో రియాక్ట్ అయ్యారు. pakistan ఉగ్ర స్థావరాలపై భారత్ దాడులు నిర్వహించిందన్న సంగతిని వాషింగ్టన్ కేంద్రంగా ఉన్న ఇండియన్ ఎంబసీ నుంచి ప్రకటన రాగానే ట్రంప్కు ఆ సమాచారం అందింది. ఇది ఒక హేయమైన చర్య. రెండు శక్తివంతమైన దేశాలు రోడ్డుపైకి వచ్చి ఘర్షణ పడాలని ఎవరూ కోరుకోరు. ప్రపంచానికి శాంతి కావాలి, ఘర్షణలు అసలే వద్దు. భారత్ pakistan దేశాలు దశాబ్దాలుగా ఘర్షణ పడుతూనే ఉన్నాయి. ఇరు దేశాల మధ్య పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. ఉద్రిక్తతలను ఇరు దేశాలు తగ్గించుకోవాలంటూనే ఉగ్రవాదంపై భారత్ ఎంతో కాలంగా పోరాడుతూ ఉందంటూ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ పరిస్థితులను త్వరగా ముగించాలంటూ ఇరు దేశాలకు ట్రంప్ సలహా ఇచ్చారు. అదే సమయంలో చైనా నుంచి షాకింగ్ రియాక్షన్ వచ్చింది. వాస్తవానికి పాకిస్తాన్కు చైనా చాలా చాలా మిత్ర దేశం. ఓ రకంగా పాక్ను పెంచి పోషిస్తుంది చైనాయే. అయితే ఆపరేషన్ సింధూర్ తర్వాత చైనా నుంచి మాత్రం ఊహించని రెస్పాన్స్ వచ్చింది. భారత్ pakistan రెండు దాయాది దేశాలు, రెండు కూడా చైనాకు పొరుగు దేశాలే. తీవ్రవాదాన్ని వ్యతిరేకించడం అనేది చైనా పాలసీ. రెండు దేశాలు కూడా ప్రశాంతంగా ఉండాలి, శాంతినే కోరుకోవాలి. ఉద్రిక్తతలను పెంచేలా మరే ఇతర చర్యలు రెండు దేశాలు తీసుకోకూడదని కోరుకుంటున్నామంటూ చైనా క్లారిటీగా తేల్చెప్పింది. పహల్గాం దాడులకు భారత్ ప్రతీకార దాడి చేసింది కాబట్టి ఇంతటితో ఈ ఉద్రిక్తతలను ఆపాలంటూ పాకిస్తాన్కు పరోక్ష సూచనలు చేసినట్టయింది. అయితే చైనా ఇలా పైకి చెప్తున్నా తెరవెనక మాత్రం పాక్కు సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటుందన్న సంగతి తెలియనిది కాదు. ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్పై మరింత ఒత్తిడి పెరిగిందనే చెప్పాల్సి ఉంటుంది. శత్రు దేశంపైకి డేగ కళ్లతో నిఘా వేయాల్సిన అవసరం భారత్కు ఉంది. ఇన్నాళ్లు pakistan కళ్లలో ఒత్తులు వేసుకుని మరీ ఎదురు చూస్తుంది. భారత్ ఎలాంటి దాడులు చేస్తుంది, ఎక్కడ దాడులు చేస్తుంది, ఎటువైపు నుంచి దాడులు చేస్తుందంటూ భయం గుప్పెట్లో పాక్ ఎన్నాళ్లు బతికింది. pakistan భయపడినట్టే భారత్ ప్రతీకార దాడులు చేసి ఎనభై మందికి పైగా ఉగ్రవాదులను ఏరివేసింది. అయితే ఇప్పుడు pakistan ఇంతటితో దీన్ని ఆపేస్తుందా, లేక దెబ్బకు దెబ్బ తీస్తామంటూ మేకపోతు గాంభీర్యం ప్రదర్శించింది కాబట్టి మరోసారి భారత్ పైకి దాడులకు తెగబడుతుందా లేదా అన్నది ఇక్కడ ప్రశ్నార్థకంగా మారింది. ప్రపంచ దేశాల దృష్టిలో pakistan పరువు ఇప్పటికే పలచన పడింది. ఈ నేపథ్యంలో భారత్ పైకి మిస్సైళ్లతోనూ యుద్ధ విమానాలతోనూ దాడులకు తెగబడితే భారత్ చూస్తూ ఊరుకోదు. కాబట్టి pakistan సైలెంట్గానే ఉంటుందని, సరిహద్దుల్లో ఒకటి రెండు రోజుల పాటు కాల్పులు జరుపుతూ దుందుడుకు చర్యలకు పాల్పడుతుందని అంచనా వేస్తున్నారు. అయితే కీడెంచి మేలెంచాలన్నట్టుగా pakistan ఏ రకమైన చర్యలకు పాల్పడినా వాటిని తిప్పుకుట్టేందుకంటూ భారత్ ముందస్తుగానే అన్ని అస్త్రశస్త్రాలను సిద్ధం చేసుకుంటుంది. ఇప్పటికే కేంద్ర హోంమంత్రి అమిత్ షా కొన్ని కీలక ఆదేశాలు జారీ చేశారు. సెలవుల్లో ఉన్న పారా మిలిటరీ బలగాలను తక్షణమే వెనక్కు రప్పించాలంటూ అమిత్ షా ఆదేశాలు జారీ చేశారు. మంగళవారం అర్ధరాత్రి నుంచి వరుసగా జరుగుతున్న ఈ పరిణామాలను చూస్తుంటే రెండు దేశాల మధ్య ఉద్రిక్తకర పరిస్థితులు ఇంతటితో ఆగిపోయేలా కనిపించడం లేదు. దెబ్బకు దెబ్బ తీస్తామంటూ pakistan ప్రకటిస్తుంది, కానీ ఆ దేశ వాస్తవ పరిస్థితులు ఏంటన్నది వారికి కూడా బాగా తెలుసు. యుద్ధానికంటూ సిద్ధమైతే మొదటగా నష్టపోయేది పాకిస్తానే అన్నది ఆ దేశ ప్రధానికి కూడా బాగా తెలుసు. ఇప్పటికే ఆర్థికంగా అతలాకుతలం అయిపోతున్న pakistan యుద్ధోన్మాదంతో ఇలాగే ముందుకు వెళ్తుందా లేదా అన్నది చూడాల్సి ఉంది. ఇదండి operation sindoor తర్వాత అత్యంత వేగంగా జరిగిన కొన్ని కీలక పరిణామాల గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.